తినకుండా ఎందుకు దాచిపెట్టుకున్నారు మీరు అవి?
ఇది అవ్వకండి దాచిపెట్టా.
అవ్వక అది తాతక
రెండు ఉండు, ఆ కడ్డు
బాగున్నాయండి మా అక్కల ఇంటి దగ్గర జామకాయలు. ఒక్కొక్కటి పావు కేజీ ఉంటుందిలే, పావు కేజీ ఉంటుంది.
పావు కేజీ అర్ధ కేజీ ఉంటుంది. కొమ్మలు కొమ్మలు తీగాకు కాయ తీ, నీ మూతి బాగుంటుంది ఆడికి ఇంకా
బాగుంటుంది ఇట్లనే.
ఆడ చూడు, కాయ వస్తుందాడా?
చచ్చిపోయా.
మీ యజమానురాలండి, ఊరికి అట్టుంటుంది.
అదే మళ్ళా అది కసికాయ తెంపితే అది ఎట్టా పసిపిల్లని చంపినట్టే.
అది ఉంది నిన్ను నీకు,
అవి కింద ఉన్నాయి కదా, ఆడ పైకి వచ్చాయి, చెట్టు పైకి రాదు, మనమే కిందికి పోయి లక్కాల ఆడకుతుంది.
నువ్వు అందుకాల నీకు అందుతుందేమో చూడు. ఇట్రా ఏమో శ్రీ, నువ్వు ఇట్రా పక్కకు రా.
అందుకుంటా బలము పురుగులు ఉంటాయేమని నా భయం.
తీసేసి తినాల. మందులు కొడితే పురుగులు ఉండవు. మందులు కొట్ట ఇది దీంట్లో ఉంటుంది
ఏంది పురుగా?
పురుగు. ఇదో మెత్తగా అయింది అది. మేము వత్తాకు.
అదే వచ్చింది. నేను లాస్ట్ టైం ఒకసారి చూసినాను, కోస్తే మొత్తం పురుగు పురుగులు ఉన్నాయి చెట్టు మీద మాకు పురుగులు పైన కింద పడతాయి.
ఫ్రెండ్స్, మేమైతే మా అక్కల ఇంటి దగ్గర జాంకాయలు అయితే తెంపుకుంటున్నాం.
అది పురుగు ఉంటుందేమో నాకు తెలిసి, బొక్కలు బొక్కలు పడింది.
జాంకాయలు అండి మా అక్కల ఇంటికాడ లావులో ఉంటాయి. ఇది ఇది ఒకటి, ఇదే ఎక్కువ ఉంది లావు. అది ఆడున్నట్టున్నాయి. ఉండమే ఉండ పైకి తెచ్చిన. ఏంది కంకరేసినారు? ఇదిగోండి ఇటు అబ్బా, నేను నేనుంటాడు. అయ్యా అయ్యా ఉన్నాడు బంకులో శెట్టి గారు. అద్దో శెట్టి గారు,
ఏనా బాగున్నారా?
శెట్టి గారులే, శెట్టి గారులే మీరు, శెట్టి గారు.
బాగున్నారా? హాయ్
ఎవరు అటు నవ్వుతున్నావు?
హాయ్.
ఏది నీకెళ్ళి అటు నవ్వుతున్నాడు?
బండి వచ్చిందిలే లే.
బండి మీద తిప్పు, బండి మీద తిప్పుతావానా? నువ్వు ఎప్పుడు తిప్పినావని వాడిని బండి మీద? బాగున్నా బావా?
ఇప్పుడు చీరే కాక కుర్తా వేసినావా?
అట్ట కాదు, గ్రాండ్గా రెడీ అయినప్పుడు వేసుకుంటే ఇవి సెట్ అవుతాయి, నార్మల్గా ఉన్నప్పుడు కాకుండా.
సైజు ఏం
ఆ,
రెండు దింపాలనా?
అమ్మా మాగితే కొంచెం పురుగు వచ్చేదేమో మళ్ళీ చెట్టు కొంచెం పురుగు.
పాడకూడదు యాళ్ళేపా వాళ్ళు ఏం తింటారు కానీ ఊరికి పెరికి అంతా ఎందుకు ఊరికి పెరగాలి?
అది అందుతుందా? అందుతుందా? అదే అవతల కూడా ఉన్నాయి, మీకు కనిపించలే. అదే అదే
ఊరికి ఆడతారు అవి పెరికి
ఇది చూడండి ఎంతలా ఉంది. ఇది మో కాయ మొత్తం పచ్చిగానే ఉంది, ఒకసారి దెబ్బ తగిలింది అంతే. తీసుకురా, పచ్చిగా ఉంది ఇది.
మాగుతారు.
ఏంది మాగుతుంది? అది తీసుకురాంగా.
ఇది చెడిపోయిన పైన.
ఇప్పుడైతే మా అక్కల ఇంటికి, మా చిన్న అక్కల ఇంటికి వెళ్ళిపోతాం. చిన్న లొకేషన్ వీడియోలకి మీ ఎవరికి ఇచ్చిపోతాంలే.
ఏం పొలా ఇచ్చినాక ఫోన్ చేయి.
ఇచ్చినానా లేదా అనా?
వీళ్ళకి ఇచ్చినాక
నా ఇక్కడ చూడరా, ఇక్కడ చూడు చిన్నడా.
ఆమెకి వెళ్ళంటే చూడాడు.
రారా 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 దా రారా రారా ఇక్కడ చిన్నోడు గుండోడు గుండోడు.
బా బా అబ్బా అబ్బా.
నెట్ ఆన్ చేసి
చూస్తాను ఎట్టొచ్చింది.
వైఫై ఆన్ చేయి,
వా
వైఫై ఆన్ చేయి.
నా దానికే రాకుంటే నీ దానికి వచ్చేది వైఫై. అమ్మా అమ్మా చిట్టి చిట్టి కొడుకు వాడు అది పెట్టుకుంటున్నాడు నోట్లో. బండి అయితే ఎవరికనికైనా పోయేటట్టున్నావు కదరా.
బండి ఉంటే ఎవరికైనా పోతాడు.
పెట్టుకున్నాడు దాన్ని. మంచిది లైన్.
ఆ ఎమ్మికి ఇమ్మే.
అటు పోవాలే.
అక్కడ స్ట్రైట్ ఏమి దావలు మర్చిపోతావు.
ఇంతకుముందు ఇట్ట నుంచే మనకు వచ్చింది.
ఆహా, అటు సైడ్ ఎప్పుడు పోలే. మా అక్కల ఇంటికైతే వెళ్తున్నాను. ఏం చేస్తున్నారో మళ్ళా ఏం కథను. ఇటు సైడు మళ్ళా మొన్న పోయినట్టు చక్కగా పోయావు.